అనంతపురం సప్తగిరి సర్కిల్లో కారణగిరి వినాయకుని స్థల పురాణం.
లక్ష్మణ, ఈ అరణ్యమున ఎవరో మునివర్యులు తపస్సునాచరించుచున్నారు. వారిని దర్శించెదము.
అలాగే అన్నయ్య.
మహర్షులకు దశరథ తనయుల పాదాభివందనాలు.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. నాయనా రామచంద్ర, అందరూ కుశలమే కదా? ఈ అరణ్య ప్రయాణమునకు కారణమేమిటి?
పితృవాక్య పరిపాలన బద్ధులై అరణ్యవాసమునర్చుచున్న మమ్ములను లంకాధీశుడైన రావణుడు తన మాయతో సీతను అపహరించి లంకకు తీసుకెళ్లాడు. సీతాన్వేషణ కొరకు మేము అరణ్యములో ప్రవేశించినాము.
రామా, చింతించకు, నీకు శుభము కలుగునుగాక. ఈ కార్యసిద్ధికై ఇచ్చటనే వెలిసియున్న శ్రీ సిద్ధి వినాయకుని ప్రార్థించు. నీవు విజయుడవై తిరుగు పయనములో ఈ సిద్ధి వినాయకుని దర్శించి ఆశీస్సులు పొందగలరు.
మీ ఆజ్ఞ శిరసావహిస్తాను.
ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం. సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధిప్రదాతారం వందేహం గణనాయకం, వందేహం గణనాయకం.
ఓయి దశరథనందన రామ, దేవదానవ యక్ష గంధర్వ కిన్నెర కింపురుషులను ఓడించి అజేయములైన వరములను పొందిన నాతో యుద్ధమా? ఆ యముని యమపాశముతో ముద్దాడినట్లేనని ఎరుగవా? తెలియదా? ఊహించలేదా?
ఓ రావణ బ్రహ్మ, పరమశివ భక్తుడవైన నీవు పరస్త్రీ వ్యామోహము వలన పొందిన వరములన్నీ నిర్వీర్యము చేసుకున్నావు. శ్రీ సిద్ధి వినాయకుని అనుగ్రహము పొందిన నేను ఈ దివ్యాస్త్రముతో నీ దశకంఠములను నేలకూల్చెదను.
ఏమిటి ఈ అవరోధం? కిం కారణగిరి, ఇంతకు మునుపు లేని ఈ శిఖరము ఎందుకు నా ప్రయాణమును నిరోధిస్తున్నది?
శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ. సీతాన్వేషణ సమయమున అగస్త్యముని ఆదేశమైన ఇచ్చటి శ్రీ సిద్ధి వినాయకుని పునఃదర్శనము కావించకపోవడమే ఈ అవరోధానికి కారణము.
అలాగే మాత, సీతా సమేతుడనై శ్రీ సిద్ధి వినాయకుని దర్శించి ఆశీస్సులు పొందగలము.
గణాష్టకమిదం పుణ్యం యః పఠేత్ సతతం నరః సిద్ధ్యంతి సర్వకార్యాణి విద్యావాన్ ధనవాన్ భవేత్.
రామా, నీ రాకతో ఈ ప్రదేశము పునీతమై శ్రీ కారణగిరి సిద్ధి వినాయక దేవాలయముగా ప్రసిద్ధి చెందగలదు. అలాగే నన్ను దర్శించుకున్న భక్తుల యొక్క అభీష్టములు నెరవేరగలవు.
ಕಾರಣಗಿರಿ ಇದು ಪುಣ್ಯಸ್ಥಳ, ಶ್ರೀ ಸಿದ್ಧಿ ವಿನಾಯಕ ಸ್ವಾಮಿ ಸ್ಥಳ. ಕಾರಣಗಿರಿ ಇದು ಪುಣ್ಯಸ್ಥಳ, ಶ್ರೀ.